దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముందుగా ఘనమైన దేవునికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు ప్రత్యేక వందనాలు. వేదికను అలంకరించిన దాసులకు, కూడి వచ్చిన క్రైస్తవ విశ్వాస సంఘ గ్రామ సమూహం అంతటి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆర్కెస్ట్రా బృందానికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, నేటి దినము అక్టోబర్ రెండవ తారీఖు. అక్టోబర్ రెండవ తారీఖు అంటే భారతదేశం అంతా కూడా ఒక వ్యక్తిని గుర్తుపెట్టుకుంటుంది. ఎవరినండి? మహాత్మా గాంధీ. అయితే ఆ మహాత్మా గాంధీ తన యొక్క జీవిత పర్యాయంలో అనేక మందిని తన జీవిత యాత్రలో చూస్తూ ఉంటాడు. అయితే ఎవరికి ఇవ్వలేనటువంటి గొప్ప క్రెడిట్, గొప్పతనాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ మహాత్మా గాంధీ తన ప్రయాణంలో యేసుక్రీస్తును ఉద్దేశించు చెప్పిన మాట, ఈ లోకంలో ఈ లోకంలో యేసుక్రీస్తు వారి కంటే గొప్ప వ్యక్తి ఎవరు కూడా లేరు. నమ్మిన వారి దేవుని స్తోత్రాలు చెప్దాం. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. యేసుక్రీస్తు వారి కంటే గొప్ప వ్యక్తి ఈ లోకంలో ఎవరు కూడా లేరు అని ఎవరు చెప్పారండి? మహాత్మా గాంధీ గారు. అయితే గొప్ప వ్యక్తికి కొన్ని లక్షణాలు ఉంటాయి, గొప్ప వ్యక్తికి కొన్ని సుగుణాలు ఉంటాయి, గొప్ప వ్యక్తికి కొన్ని క్వాలిటీస్ అనేటువంటివి తన జీవితంలో ఉంటాయి. అలాంటి గొప్ప వ్యక్తిని ఈ ప్రపంచానికి అనేక మంది ఏం చేస్తారు? పరిచయం చేస్తూ ఉంటారు. ఎందుకంటే తన తాలూకు ఉన్నటువంటి విలువలు కానీ, తన మాటలు కానీ, తను జీవించిన జీవిత విధానము కానీ, తను నడిచినటువంటి ప్రతి మార్గాలు కానీ, సమాజంలో తను మాట్లాడుతున్న తీరు కానీ, తనకున్నటువంటి అలవాట్లు కానీ, తనకున్నటువంటి హావభావాలు కానీ, తను తాను ఇతరుల పట్ల చూపించేటువంటి ప్రేమను బట్టి ఆ గొప్ప వ్యక్తి తాలూకున్నటువంటి విషయాలు ప్రతి వ్యక్తి ఏం చేస్తారంటే ఆ గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తూ తోటి వ్యక్తికి ఏం చేస్తాడు? నేర్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాంటి గొప్ప వ్యక్తి కొరకు ప్రయాసపడుతూ తన సువార్త పరిచర్యలో అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి వెళ్ళడం జరిగింది. అయితే కొరింథీ సంఘానికి వెళుతున్నప్పుడు చరిత్రను గనుక మనం చూస్తున్నట్లయితే కొన్ని చెప్పుకోవడానికి కూడా కష్టమైన మాటలు, కొన్ని చెప్పుకోవడానికి ఇతరులు కూడా సంభాషణ చేసి మాట్లాడడానికి కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఆనాటి కొరింథీ సంఘం ఉంది. అంటే అలాంటి పరిస్థితుల్లో అలాంటి మనుషుల దగ్గరికి వెళ్ళి అలాంటి మనుషుల్లో ఉన్నటువంటి అలాంటి అలవాట్లు ఉన్నటువంటి మనుషుల దగ్గరికి వెళ్ళి, అలాంటి చెడు అభిప్రాయాలతో, చెడు వ్యసనాలతో, ఇష్టానుసారమైనటువంటి జీవితాలతో ఉన్న మనుషుల దగ్గరికి వెళ్ళి, ఏదైతే ఇందాక గొప్ప వ్యక్తి అంటున్నామో ఆ గొప్ప వ్యక్తి కొరకు సువార్త చెప్పడానికి అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి వెళ్ళడం జరిగింది. ఆ కొరింథీ సంఘానికి వెళుతూ ఒక మాట చెప్పాడు. ఆ మాట చెప్పుకొని మనం ముగించుకుందాం. కొరింథీ రాసినటువంటి మొదటి లేఖ తొమ్మిదవ అధ్యాయము పదహారో వచనం. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు, సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ, నేను అది నేను ఇష్టపడిన చేసిన ఎడల నాకేం దొరుకుతుంది? జీతము. అది పౌలు సంఘానికి దగ్గరికి వెళ్తున్నాడు. ఆ గొప్ప వ్యక్తి కొరకు నేనేం చేయాలి? సువార్తను ప్రకటించడానికి నేను వెళ్ళాను. అయితే ఈ సువార్తను ఒకవేళ ప్రకటించకపోతే నాకేంటి శ్రమ? ఎందుకు అపోస్తలుడైన పౌలు తాను సువార్తను ప్రకటింపకపోతే నాకు శ్రమ అని తెలుసుకున్నాడంటే, ఆ గొప్ప వ్యక్తి తాలూకున్నటువంటి లక్షణాలను పూర్తిగా తెలుసుకున్నటువంటి వ్యక్తి ఎవరు? అపోస్తలుడైనటువంటి పౌలు. ఆ పౌలు ఆ గొప్ప వ్యక్తి అయినటువంటి ప్రభువుని యేసుక్రీస్తు యొక్క ప్రేమ ఎంత గొప్పదో, ఆయన మార్గము ఎంత గొప్పదో, ఆయన యొక్క బోధ ఎంత గొప్పదో, ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి తీరు ఎంత గొప్పదో, ఆయన లోకానికి ఈ లోకానికి ఎందుకు వచ్చాడో అనే విషయాన్ని తెలుసుకున్నటువంటి అపోస్తలుడైన పౌలు ఆ గొప్ప వ్యక్తి కొరకు ఎవరికి చెప్పాలనుకున్నాడు? కొరింథీ సంఘానికి చెప్పాలనుకున్నాడు. ఈ చెప్పుటలో ఆ వ్యక్తి గొప్ప వ్యక్తి యొక్క విషయాలను చెక్క చెప్పకపోతే, బోధించకపోతే నాకేంటి శ్రమ? ఎందుకంటే ఈ ఆయన కోసం చెక్కపో చెప్పకపోతే నాకు శ్రమ అని ఎందుకన్నాడంటే, ఆ గొప్ప వ్యక్తి యొక్క లక్షణాలను పూర్తిగా తెలుసుకున్నటువంటి వ్యక్తి ఎవరండి? అపోస్తలుడైన పౌలు. తన జీవితం ముందు జీవితం ఏమిటి, ఇప్పుడు జీవితము ఏంటి, క్రీస్తుని ఎరగక ముందు తన ప్రయాణం ఏమిటి, క్రీస్తు ఎరిగిన తర్వాత తన ప్రయాణము ఏమిటి, క్రీస్తుని ఎరగక ముందు తన జీవితంలో ఎదుర్కొన్న ప్ర ప్రతి విపత్కర పరిస్థితులు ఏమిటి, క్రీస్తుని ఎదుర్కొన్న తర్వాత ఒక మాట అంటున్నాడు, చావైనా నాకు మేలు. ఎంత గొప్ప మాట. శ్రమ అంటే చూడండి, అలాంటి పరిస్థితుల్లో క్రీస్తుని ఎరిగి క్రీస్తు సొంత రక్షకుడు అంగీకరించి సంఘంలో బలపరచబడి తాను ఆత్మీయంగా ఎదిగి దేవుని యొక్క ఆత్మ వరాన్ని పొందుకుని అనేకులకు ఆ గొప్ప వ్యక్తి యొక్క మాటలు అందించాలని ఈ మన మండలంలోనే బొబ్బర్లంక ప్రాంతం నుంచి ఎన్నిక చేయబడి అనేక ప్రాంతాలలో, అనేక మండలాలలో, అనేక గ్రామాలలో ఆ గొప్ప వ్యక్తి అయినటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క మాటలు బోధిస్తూ గ్రామ గ్రామాన, పల్లె పల్లెలో, పట్టణ పట్టణాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో తన టీముని తీసుకుని సువార్త పరిచర్యలు ముందు కొనసాగుతున్నటువంటి సహోదరులు రాజ్ ప్రకాష్ గారికి అందరు గట్టిగా చెప్పలు కొడదామా? అందరు గట్టిగా చెప్పలు కొడదామా? ఆ వ్యక్తి అనుకున్నాడు ఉద్యోగం చేసుకోవచ్చు. కింద మాటలో చూసుకున్నట్లయితే ఒకవేళ దేవుని పని నేను చేయకపోతే నాకేముంది? ఇంట్లో పని ఉంది, గృహ పని చేసుకోవచ్చు. గృహ నిర్వాహకుడు అనే మాట ఉంటుంది అక్కడ కింద వచ్చిన వాళ్ళు. ఏమని, ఒకవేళ దేవుని పని చేయకపోదనుకో నాకేముంది? సంసారం ఉంది, కుటుంబం ఉంది, ఉద్యోగం ఉంది, నేను ఎలాగైనా బతు ఎలాగైనా బ్రతకడం వేరు, క్రీస్తు కొరకు బ్రతకడం వేరు. జీవితంలో ఎలా అందరూ బతుకుతారు, ఎలాగైనా బ్రతకడం వేరు, క్రీస్తు కొరకు నువ్వు బ్రతకడం వేరు. ఈ శ్రమకు నీకు ఒక జీతం ఉంది, నీకు జీతం ఉంది. ఆ జీతము అయితే ఎవరో నన్ను అడిగారు, మీరు పాస్టర్ గారు కదండి అలా బాగుంటుందా అని అడిగారు. అంటే దాని ఉద్దేశం ఏంటి? పాస్టర్ గారి ఫీల్డ్ అంటే సమాజంలో ఒక ఆలోచన ఏంటి? కక్క మొక్క లెక్క, సమాజంలో ఉన్నటువంటి కొంత ఆలోచన. కానీ శ్రమ అనేటువంటి మాటలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అందుకని అపోస్తలుడైన పౌలు అన్నాడంటే, నేను ఇంత శ్రమ పడుతున్నాను, క్రీస్తు కొరకు సువార్త చేస్తున్నాను, ఇంత కష్టపడుతున్నాను, నాకు ఒక జీతం ఉంది. నా జీతం ఏమిటి? మీ అయ్యగారు ఇందా పైన ఇందాక ఫ్లెక్స్లు చూపించారు కదా, చదివారా? ఒకసారి గట్టిగా చదవండి అందరూ. సువార్తను ప్రకటించడమే నా జీతము. కింద వచ్చిన ఎదురువాను. ప్రతి ఒక్కరూ కూడా తనకు కలిగి లాభం ఏమిటంటే సువార్తను ఉచితంగా ప్రకటించడమే ఒక దైవజనునికి నిజమైనటువంటి జీతము. ఆ జీతంలో వచ్చిన ఆనందము, ఆ జీతంలో వచ్చిన ప్రేమ, ఆ జీతంలో వచ్చిన ఔన్నత్యము చాలా గొప్ప. అందుకనే ఆ జీతము కొరకు, ఏ సువార్తను ఉచితంగా బోధించే ఆ జీతము కొరకు, సువార్తను ఉచితంగా బోధించే ఆ జీతం కొరకు ఎన్ని కష్టాలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని శ్రమలైనా, ఎన్ని నిందలైనా, ఎన్ని అవమానాలైనా దైవజనులు పడడానికే ఏమవుతారు? సిద్ధపడుతూ ఉంటారు. ఇట్టి పరిస్థితుల్లో దేవుడు తన జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని చేసి ఒక ఉన్నతంగా, నేను ఒక మాట చెప్పాలి, ఎందుకంటే నేను బొబ్బర్లంకలో దాదాపు ఎనిమిది సంవత్సరాలు పరిచర్య చేశాను. పరిచర్య చేసిన దినాల్లో తను ఎదుగుతున్న తీరులో నేను గట్టిగా ఒక చెప్పగలుగుతాను, అయ్యగారి గ్యాప్ ఉందో లేదో. ఒక సువార్త కూటం చేస్తూ ఉంటే వాళ్ళ చుట్టాలది కోండ్రు నాంచారావు గారు వాళ్ళ ఇంటికాడ ఎక్కడో నేను సువార్త కూటం చేసుకుంటే అయ్యగారు వచ్చారు. అప్పుడు ఎదుగుతున్నారు బాగా, దేవుళ్ళు బలపడి పిలవలేదు, ఇంకా బాగా బలపడుతూ ఉంటే ఎందుకో నాకు అనిపించింది ఎందుకో నాకు అనిపించింది అయ్యగారు నాకు పిలవకపోయినా కూడా సహోదరులు వాళ్ళు తిరుగుతూ ఉంటే పాటలు పాడుతూ ఉంటే నేనే కేకేసి, నేనే పిలిచి మైక్ ఇచ్చి ఏం చేయమని అంటారు?
ఏం చెప్పమని ఉంటాను? మైక్ ఇచ్చి, అయ్యగారు నేను కూర్చుంటాను, మీరేం చెప్పండి, వాక్యం చెప్పండి. నేను చాలా సంతోషిస్తాను. ఆనాడు నేను ఇచ్చినటువంటి గొప్పగా ఏం చేయలే, ఆనాడు నేను చూసినటువంటి ఇచ్చినటువంటి అనుకో, నేను చూసినటువంటి ప్రియకుమారుడు ఈరోజు అనేక ఆత్మల రక్షణ నిమిత్తమై తను ఎదుగుతున్న తీరు, తన ప్రయాస, తన కుటుంబము, తన మామయ్య వారి కుటుంబం, తన తల్లిదండ్రులు వారు ఇచ్చినటువంటి సపోర్టు చాలా గొప్పది. తను సువార్త పరిచర్యలు ఇంకా బహుగా బిడ్డ వాడబడాలని, ఎందుకంటే సంఘంలో వారు ఎక్కడ సేవ చేసినా ఒకటే, ప్రజలకు సువార్త అందించాలనే తప్ప ఎక్కడికి వెళ్ళి ఏం పెట్టేయాలని కాదు. అమ్మ చెప్పాల, ఈ గొడవ ఎక్కువైపోతుంది సంఘాల్లో. నేను చూస్తున్నాను కదా, సంఘాలు ఎవడైనా వాక్యం చెప్తే తొక్కేయడానికి ప్రయత్నం, అన్ని లేపడానికి లేరు ఈనాటి సమాజంలో. కానీ మనందరము కూడా క్రీస్తు కొరకు శ్రమ, సువార్తను ప్రకటించకపోతే, అంటే శ్రమ దైవజనులకే కాదండి, సువార్త పరిచర్య భారము ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఉందంటారా లేదంటారా? ఉంది అన్నవారు రెండు చేతుల పైకి ఎత్తి స్తోత్రాలు చెప్పండి. దేవుని స్తోత్ర. ప్రతి ఒక్కరికి ఉంది సంఘంలో. ఏమంటే సంఘాన్ని చూస్తే, ఆదిమ అపోస్తుల సంఘాన్ని చూస్తే అపోస్తులుగా పిలబడేవారు, కానీ సంఘాలు ఏర్పరచబడిన తర్వాత సంఘాలు ఎవరిని తయారు చేసేయి? సేవకుల్ని తయారు చేసి, సంఘాలు సేవకులు తయారు చేసి సమాజంలోకి ఏం ఎందుకు పంపించారు? సువార్తను పంపి చేయమని పంపించేవారు. కాబట్టి అలాంటి గొప్ప సువార్థికుడిగా బిడ్డ ఎదుగుతున్నాడు. ఇంకా దేవుడు మంచి ఆరోగ్యము తనకు తన కుటుంబానికి దయచేయాలని, తన తల్లి కూడా ఇక్కడే ఉంది. ఇది చాలా సంతోషం. యేసుక్రీస్తు వారిని బట్టి సమాజం ఒక మాట ఉంది, ఏమండి, నిన్ను కనిన గర్భము తారిచ్చిన అన్యం చాలా ధన్యమై. కాబట్టి ఆ కుటుంబాన్ని బట్టి కూడా నేను చాలా సంతోషిస్తాను. సోదరుడి కోసం ప్రార్థన చేద్దాం. ఇంకా అనేక ప్రాంతాలు విరివిగా వాడబడాలి. తన ఉన్నడు ప్రేమను బట్టి, మీ సేవకుల పట్ల ఉన్న ప్రేమను బట్టి మీరు అందరూ రావడం, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, నాయకులు, సేవకులు అండ్ యూత్ వారు మీరు అందరూ కూడా సహకరించి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి బిడ్డకు చూపించిన ప్రేమకు తనకు తన టీం వారికి కూడా, ఇందాక మర్చిపోయాను, వారికి కూడా ప్రత్యేక వందనాలు.